Hello friends, welcome to our channel. ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త ప్రకటించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వారికి పెన్షన్ సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన తాజా సమాచారం మీకు వీడియో అందించబడుతుంది. వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఈ వీడియో దాదాపు 1000 లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఇటు ప్రభుత్వ ఉద్యోగులు, అటు సెంట్రల్ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మర్చిపోకండి. వివరాలను ఇక్కడ పరిశీలించినట్టయితే ప్రభుత్వ పెన్షనర్లకు కనీస పెన్షన్ 9500 రేపటి నుండి అమలు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కనీస పెన్షన్ అనేది ఇది 1000 రూపాయల నుండి 7500 రూపాయలు అని చెప్పారు, లేదా 9500 రూపాయలకు పెన్షన్ పెంచాలని చాలామంది పెన్షనర్లు, ఉద్యోగస్తులు అందరూ కూడా చాలామంది ధర్నాలకు దిగడం జరిగింది. ఈ కనీస పెన్షన్ అనేది 9500 రూపాయలకు పెంచే ఆలోచన ప్రభుత్వం మీద ఆలోచన చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఎయిత్ పే కమిషన్ ఆధారంగా చాలా వరకు ఈ యొక్క పెన్షన్ అనేది పెంచడానికి అవకాశాలు అయితే 100కి 200% ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే డిఏ అనేది క్యాబినెట్ భేటీలో ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. మరో డిఏను కూడా మరో 2 లేదా 3 నెలల్లో విడుదల చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. దీనిపై కూడా ప్రభుత్వం అయితే సానుకూలంగా స్పందించి త్వరలోనే ఈ యొక్క 9500 రూపాయలు త్వరలోనే అందరి ఖాతాలో జమ అవుతాయి. ఇవన్నీ కూడా రేపటి నుండి అమలు అవుతాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా అర్హుల ఖాతాలో కనీస పెన్షన్ అనేది 9500 పెంచి వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల పట్ల పెన్షన్ అనేది ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక 7వ వేతన ఎయిత్ పే కమిషన్ అనేది ఈ సంవత్సరం 2025 డిసెంబర్ నాటికి ముగుస్తున్న కారణంగా మరి ఎయిత్ పే కమిషన్ వచ్చిన వెంబడే దాదాపు పెన్షన్ అనేది భారీ సంఖ్యలో పెరగడానికి అవకాశం ఉంది. 9500 కాక దాదాపు 18,000 నుండి 25,000 వరకు కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you all.